మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం నియోజకవర్గం పరిధిలోని పరిశ్రమల యాజమాన్యంతో ఆర్డీఓ అధ్యక్షతన పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ శ్రీ తానంకి నానాజీ స్వగృహం నందు సమావేశం నిర్వహించిన గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలో ఉన్న పరిశ్రమలలో స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులకే ఉపాధి అవకాశాలు కల్పించాలని అన్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో నియోజకవర్గం పరిధిలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సహకరించాలని ఎమ్మెల్యే పాశం సునీల్ అన్నారు.
కొన్ని లాభాలు మీరు పొందుతూ ఆ లాభాలని ఆ గ్రామాలకు ఖర్చు పెట్టకుండా మీరు ఇంతవరకు దాన్ని బయటికి కూడా తీసుకొని రాకుండా నా బాధ్యత కాదు అంటే కంపెనీ పెట్టేంత వరకు మాత్రమే అధికారులు గుర్తొస్తారు, ప్రజాప్రతినిధులు గుర్తొస్తారు, ఇంకొకరు ఇంకొకరు గుర్తొస్తారు. కానీ వన్స్ కంపెనీ పెట్టిన తర్వాత ఆ కంపెనీ లాభాలలోకి నడిచే లోపల లాభాలకు పోతుంటే ఆ సిఎస్ఆర్ ఫండ్స్కి కలెక్టర్ గారికి లెక్కలన్నీ ఉంటాయి. మీరేదో మీ ఆడిటర్నో చార్టెడ్ అకౌంటెంట్నో చూపించేసి మేము ఇవన్నీ ఖర్చు పెట్టామంటే కుదరదు. వాటికి సంబంధించి అసలు సిఎస్ఆర్.
సబ్ కలెక్టర్ గారితో కలిసి సో అండ్ సో సార్ మేము చెప్పాలా, కానీ మీకు ఏం లేనట్టుంది. ఎందువల్ల ఆ ధీమా ఎందువల్ల అర్థం కావట్లేదు. ఏం చేయాలో ఆయన చేయాలా తెలుసు కదా మీకు, మ్యాజిస్ట్రేట్ ఆయన. మీరు ఎవరు కూడా కలిసినట్లే. ఏం సార్ కలిసారంటే నాకు ఎవరు తెలియదు సార్ అంటున్నారు. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఎప్పుడన్నా మనం వ్యాపారం చేసేటప్పుడు కానీ పెట్టేటప్పుడు కానీ ఖచ్చితంగా మన ఆఫీసరు ఎవరున్నారు డివిజన్ స్థాయిలోనే వాళ్ళు కలవాల్సిన బాధ్యత మీ అందరికీ. మీరు మనం కలిసి ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచిస్తాం. మిగతాది మా ఆర్డీఓ గారు అసలు ఏంది నాతో మాట్లాడండి, ఎక్కడ చేయాలా ఏం చేయాలనేది. యాక్చువల్గా మీ అందరూ కూడా ఆ నామ్స్ తెలిసి ఉంటుంది. మీరు ఫ్యాక్టరీ పెట్టే ముందు ఆ ఫండ్స్ ఏం చేయాలా ఎట్లా ఖర్చు పెట్టాలని నామ్స్ మీకు అంత తెలిసి తెలియకుండా ఉండదు. మీరు కొత్త వాళ్ళు మాకు కొత్త వాళ్ళని కానీ మీ కొత్త వాళ్ళు అయితే మీరు ఎవరు కాదు. నేను కూడా రెండోసారి ఎమ్మెల్యే, ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేశాను, ఒకసారి ఎమ్మెల్యే గెలిచాను చెప్తారు. కాబట్టి మనంతా ఫ్రెండ్స్, వేరే విధంగా అర్థం చేసుకోవద్దు దయచేసి. గతంలోలాగా వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పింది మాత్రం మేమైతే ఒప్పుకోం. క్లారిటీ చెప్తున్నాం మళ్ళీ, ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు పెత్తనం కానీ మీ కంపెనీల మీద ఉంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఒకవేళ వాళ్ళు మీకు ఏదన్నా మొహమాటాలు ఉంటే వాళ్ళకి చెప్పేయండి, నాయన.